Please welcome to our channel. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా మిక్కీ గాడు ఎంజాయ్ చేస్తుండు, మొత్తం బురద బురద అయిపోయిండు వాడు. ఇక్కడ మా బావ వచ్చేసి మందు కలుపుతుండు, మందు మోసుకుపోవడానికి. ఈ మందు మనం ముందే కలిపి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇది మార్కెట్లలో చల్లాలి, ఎందుకంటే మనకి ముందు ముందు కలుపు పడకుండా ఉంటుంది అనమాట. వ్యవసాయం అంటే మామూలు. ఇక్కడ మా తమ్ముడు అయితే ట్రాక్టర్ దున్నుతుండు. ట్రాక్టర్ దున్నుతుంటే వాడు మిక్కీ గాడు వాడి దగ్గరికి వెళ్ళి చూడండి, ట్రాక్టర్ పైన ఎక్కి ఎలా ఎంజాయ్ చేస్తుండో. మనుషులు కూడా అంతే, అంత ఆనందంగా ఉండాలంటే జంతువులతో పాటు మనం అంత ఆనందంగా ఉండలేము. ఎందుకంటే జంతువులకి ఉన్న విశ్వాసం మనుషులకు ఉండదు. ఎందుకు మధ్యలో ఈ మాట అన్నానంటే, అంటే కొన్ని కొన్ని జీవితంలో జరిగేటివి చూస్తే మనకే అనిపిస్తుంది, అబ్బా ఏంటి మనం కూడా జంతువులాగా పుడితే బాగుండు అనిపిస్తుంది. ఇక్కడ ట్రాక్టర్ దున్నుతుంటే మా తమ్ముని వెనకాల అది మిక్కీ గాడు మస్తు ఎంజాయ్ చేసుకుంటుండు. అక్కడ మా బావ ఇలా దున్ను, అలా దున్ను అని అంటుండు. మా తమ్ముడు ట్రాక్టర్ అయితే పర్ఫెక్ట్ దున్నుతాడు, వాడు చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనమాట. అక్కడ నాటే వాళ్ళు ఆంధ్ర వాళ్ళు 40 మంది వచ్చిర్రు. వాళ్ళందరూ తొందర తొందర కానీ, తొందర తొందర కానీ, దున్నండి దున్నండి అని గోల గోల చేస్తారు. ఏ పనైనా మనం అనుకున్నంత ఈజీగా ఉండదు, ఏదైనా కష్టపడితేనే ఫలితం ఉంటుంది అనమాట. అందులో వ్యవసాయం అంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఎంత కష్టపడి ఎంత చేయాలో అంత బాగుంటుంది అందులో. ఫ్రెండ్స్, వీళ్ళు మార్నింగ్ 5 ఓ క్లాకే వచ్చిర్రు మా చెలకలకి. మేము వాళ్ళని దించడానికి రెండు సార్లు ఆటో పెట్టినాం అనమాట. వాళ్ళు 40 మంది ఉర్రు. మాది మొత్తం 5 ఎకరాలు ఉంటుంది అనమాట. అంటే 5 ఎకరాలు వాళ్ళు 4 కల్లా కంప్లీట్ చేసిర్రు అనమాట. చూడండి ఎంతమంది ఆడోళ్ళు మొగోళ్ళు కలిపి నాటుతుర్రు. వాళ్ళ వర్క్ అయితే కంప్లీట్గా ఫుల్ పర్ఫెక్ట్గా చేస్తుర్రు.
ఇది మధ్యాహ్నం ఇక్కడైతే లంచ్ చేస్తున్నారు అనమాట అందరూ. ఎవరు వాళ్ళ దగ్గర కూర్చొని అన్నం తింటుంటే మా మిక్కీ గాడు వాళ్ళని బాగా సతాయించిండు అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిననీయకుండా చేసిండు. నేను ఇక్కడ వాళ్ళ కోసం గుగ్గీలు వేస్తున్నా, గుగ్గీలు బెబ్బర్లు అనమాట. బెబ్బర్లు వేసిన తర్వాత వాళ్ళు తిరిగి అందరికి థమ్స్అప్ తెప్పించినాం. థమ్స్అప్ తాగి బెబ్బర్లు అందరికి కొన్ని కొన్ని పెట్టిన వెళ్ళిపోయారు అనమాట. మాది కంప్లీట్ చేసి ఇది మొత్తం అయిపోయేసరికి సాయంత్రం 5 అయిపోయింది అనమాట. కానీ మాది 5 ఎకరాలు అంటే ఒక్క రోజులో 4 o'clock కల్లా నాటు కంప్లీట్ చేసిర్రు. ఏదేమైనా చాలా ఓపిక ఆంధ్ర వాళ్ళకి. అక్కడ సైడ్ పనులు లేక పాపం ఇంత దూరం వచ్చి ఫ్యామిలీస్ అందరిని వదిలేసుకొని వచ్చి ఇక్కడ ఉండాలంటే ఎంత కష్టం. ఇలా చలికి బయట.